నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పేదలకు ఇళ్ల స్థలాలు కోరుతూ సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కార్యదర్శి కసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కుశరాజుకి వినతిపత్రం అందజేశారు. ఏలేరు ప్రాజెక్ట్ మిగులు భూమి తొమ్మిది ఎకరాల పంతొమ్మిది సెంట్ల భూమిని పేదలకు ఇవ్వాలని కోరుతూ రెండు వేల పదిహేడు సంవత్సరంలో కసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో రెండు వందల అరవై మంది లబ్ధిదారులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై రెండు హైకోర్టు ఉత్తర్వులు ప్రకారం అర్హులైన లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన అప్పటి వైసీపీ ప్రభుత్వం కొనుగోలు చేసిన ప్రభుత్వ భూముల్లో అరవై రెండు మంది లబ్ధిదారులకు మాత్రమే ఇళ్ల స్థలాలు మంజూరు చేశారని కసిరెడ్డి గణేష్ అన్నారు.
హైకోర్టు ఆర్డర్ ఇళ్ల స్థలాలకు తక్షణ అమలు చేయాలి.
మిశ్రా ఏలేశ్వరంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి. హైకోర్టు ఆర్డర్ని వెంటనే అమలు చేయాలి. వినోద్ మిశ్రా జిందాబాద్. సిపిఎంఎల్ వినోద్ మిశ్రా జిందాబాద్. ఏలేశ్వరంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి. హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి. హైకోర్టు ఆర్డర్ని వెంటనే అమలు చేయాలి. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. ఏలేశ్వరంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి.
రెండు వేల పదిహేడులో హైకోర్టుని ఆశ్రయించడం జరిగిందండి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని రెండు వందల అరవై. అయితే రెండు వేల పదిహేడులోని ఫైనల్ ఆర్డర్ రెండు వేల రెండులో ఇక్కడ ఖచ్చితంగా ఇవ్వాలని direction. Kosireddy Ganeswararao, C P M L organising committee కార్యదర్శిని. ఏలేశ్వరంలో ఏడు సంవత్సరాల క్రితం ఇళ్ల స్థలాలు కావాలని వై ఆర్ సి భూమి ఏదైతే ఉందో సర్వే నెంబర్లతో సహా రిపోర్టు తొమ్మిది ఎకరాల పంతొమ్మిది సెంట్లు ఉందని డివిజనల్ సర్వే ద్వారా కలెక్టర్ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, అలాగే ఇరిగేషన్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము హైకోర్టుని ఆశ్రయిస్తే హైకోర్టు కూడా డైరెక్షన్ ఇమ్మని ఇచ్చింది. కానీ జగనన్న ప్రభుత్వంలో మా లిస్టులో అరవై రెండు మందికి ఇచ్చారు. యాభై ఏడు మంది గ్రామంలో లేరని, ముగ్గురు చనిపోయారని రెవెన్యూ వారు గతంలో రికార్డు తెలియపరిచారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా వాళ్ళకి వైఆర్సీది ఎందుకు ఇవ్వలేదు ఏంటి అంటే ఈ ఎలక్షన్లో ఇయ్యి అయ్యి ఎంఆర్ఓ లేకపోవడం, ఈ గవర్నమెంట్ మార్పు ఇలా కాలయాపన చేశారు.
ఈ మధ్యకాలంలో ఏ కాకినాడలో కలెక్టర్ గారికి ఏంటండి మా పరిస్థితి అని ఓ పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం ప్రభుత్వం భూములు ఏమైతే ఉన్నాయో అవి రెండేది సెంట్లు చొప్పున చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటానికి సిద్ధపడుతున్నారు. మీరు ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో హైకోర్టు ఆర్డర్లో వాళ్ళు అందరూ ఇవ్వండి అని ఎంఆర్ఓ గారికి చెప్పారట. ఎంఆర్ఓ గారు ఈ రోజు ఆధార్ కార్డులు రేషన్ కార్డులు కూడా పట్టుకురమ్మని చెప్పడం జరిగింది. అంచేత మేము ఏంటంటే గతంలో లాగా బుట్ట దాఖలు కాకుండా మాకు న్యాయం చేస్తారా, కంటెంప్ట్కి వెళ్ళిపోవాలా అని ఈవేళ ఎంఆర్ఓ గారికి ఈ వినతి పత్రం ద్వారా ఈ ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ఇస్తున్నాం. అలాగే ఇంకొక అరవై డెబ్బై మంది దాకా లబ్ధిదారులు హైకోర్టులో పేర్లు లేని వాళ్ళకి కూడా ఇస్తున్నాం. మరి ఖచ్చితంగా అప్పుడు మరి ఈ యొక్క మండల తహసీల్దార్ వారు, కలెక్టర్ వారు దీన్ని చొరవ తీసుకుని త్వరితగతిన రెండే సెంట్లు చొప్పున వైఎస్సీలో మాకు హైకోర్టు ఆర్డర్ని అమలు చేయాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివారి లోకేష్ గారికి కూడా మన రిజిస్టర్ పోస్టుల ద్వారా కూడా పంపించడం జరిగింది. మీరు ఇది ఖచ్చితంగా అమలు చేయాలని, దీని మీద అమలు చేయకపోతే మటు మాత్రం మేము కంటెంప్ట్ వేసి ఆ ల్యాండ్లోకి మేమే స్వచ్ఛందంగా రెండే సెంట్లు పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున మేము తెలియపరుస్తా ఉన్నాం. ఉండాలి. ఓకే అన్న.
నా పేరు గంటేడి నాగమణి, అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘ కార్యదర్శిని. మరి ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మరి పార్టీ జనాన్ని తీసుకొని రావడం కారణం ఏంటంటే, గత ఏడు సంవత్సరాలుగా మేము కలెక్టర్ ఆఫీస్ని, ఎంఆర్ఓ ఆఫీస్ని కూడా పరిశీలించడం జరుగుతుంది. కానీ వాళ్ళు ఏంటంటే కొంత కొద్ది రోజులు మరి ఎంఆర్ఓ మార్పులు అవుతున్నాయి కాబట్టి మరి అసలు ఎంఆర్ఓ వచ్చిన తర్వాత మీకు సర్వే చేయించి పంపకాలు చేస్తామని అనడం కూడా జరిగింది. మరి సర్వే వాళ్ళు చేయించకపోయినప్పుడు మరి మేమే సర్వే కూడా మా నాయకులు చేయించడం జరిగింది. తొమ్మిది ఎకరాలు పంతొమ్మిది సెంట్లు ఉన్నదనేసి మేము ఆ సర్వే నెంబర్లతో సుద్దాగా ప్రతి ఒక్క మనిషికి కూడా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు కూడా ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు ఏడు సంవత్సరాల నుంచి ఈ ఈ రోజు వరకు కూడా వెళ్తాము, వస్తున్నాము, మేము చేస్తాము, మేము కలెక్టర్ గారికి తెలియపరుస్తున్నాము అని చెప్పడం అవుతుందే కానీ మరి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఒక్కరు కూడా వచ్చి అక్కడ ఏటి పరిస్థితి, పేదోళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాల కోసం వాళ్ళు ఏడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు, వాళ్ళకి న్యాయం చేయాలనేసి ప్రభుత్వ అధికారులు కూడా ఎవరు కూడా మరి ముందుకు రాకుండా మరి వాళ్ళు ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యంగా మరి ప్రజలను పట్టించుకోవాలని కారణాలు ఎన్నో ఉన్నాయి. మరి ఇప్పటికైనా సరే మరి చంద్రబాబు జగన్ ప్రభుత్వంలో మరి రెండు వందల అరవై పేర్లు మేము హైకోర్టుకి ఇవ్వడం జరిగింది. అరవై పేర్లకి వాళ్ళు ఇచ్చి మరి ఒక్కొక్క సెంటు చెప్పిన అరవై మందికి ఇచ్చారు.
రైతుల దగ్గర కొనుగోలు.
రైతుల దగ్గర కూడా కొనుగోలు చేసి, ఎందుకంటే వై ఆర్ సి మిగులు భూములు మేము పేదోళ్ళకి ఇమ్మంటే రైతులు పనికిరాని భూములు ఇళ్ల స్థలాలకి అమ్ముకునేటప్పుడు అవి డబ్బు చేసుకోవడానికి అవి కొని పేదోళ్ళకి ఒక్కొక్క సెంటు చెప్పిన ఇవ్వడం జరిగింది. మరి భర్తకి ప్లేస్ ఉంటే కొడుకు ఉండదు, కొడుకు ప్లేస్ ఉంటే భార్యకు ఉండదు అన్నట్టుగా పరిస్థితులు ఇప్పుడు ఆ వై జగన్ కాలనీలో పరిస్థితులు ఉన్నాయి. మేము రెండే సెంట్లు ఇవ్వాలనేసి మేము ఆ హైకోర్టును ఆశ్రయించాం. హైకోర్టు నుంచి కూడా మరి పేదోళ్ళకి పంచిపెట్టమని కూడా మాకు హైకోర్టు నుంచి ఆర్డర్లు వచ్చినా సరే అది నిర్లక్ష్యం చేసి ప్రభుత్వ అధికారులు కూడా పేదోళ్ళకి ఎటువంటి న్యాయం కూడా జరగలేదు. మరి ఇప్పటికైనా సరే చంద్రబాబు ప్రభుత్వంలో మరి కుటుంబానికి రెండే సెంట్లు ఇవ్వకపోతే మరి పార్టీగా మేము వెళ్ళి మేమే స్వాధీనం చేసుకొని పార్టీగానే పంపకాలు చేసి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తామనేసేసి మేము ఈ పార్టీ తరపునే మేము వాగ్దానం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం తెలుసుకొని ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి రెండే సెంట్లు చెప్పిన ఇవ్వాలనేసి మేము ఈ పార్టీగా సిపిఎం వినోద్ మిశ్రా పార్టీగా మేము తెలియజేయడం జరుగుతుంది.